పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి మరి ముందుగా వ్యవస్థాపక అధ్యక్షుల్ని లాయర్ గారు, న్యాయవాదులు జీజేరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు గంజర్ల ఆదిలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మనకి ఈ ఫౌండేషన్ నూతనంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుల తర్వాత మన రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవనీయులు పేరుమల్ల మునయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈనాటి మన ముఖ్య అతిథుల్లో ఒక ముఖ్య అతిథి అయినటువంటి సోదరులు భీమవరపు శ్రీనివాసరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కూర్చోండి సార్, కూర్చోండి, మీకు లాయర్ కూర్చోండి, కూర్చోండి. ఫౌండేషన్ సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ ఇంకొక అతిథి కదా ముందు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. పవర్ ఫౌండేషన్ సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థని మరి న్యాయవాదులు జీజే రావు గారు ఆయన యొక్క మంచి మనసుతో, పెద్ద మనసుతో, మంచి సంకల్పంతో ఈ ఫౌండేషన్ వారు స్థాపించడం జరిగింది. ఇది స్థాపించి ఒక 6 నెలలు అవుతూ ఉంది. మరి ఈ 6 నెలల్లోనే సారు ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడి సమాజంలో ఏదో ఒకటి చెయ్యాలి, పేదలకి నిరుపేదలకి ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. దానిలో ముఖ్యమైనటువంటి భాగం నిరుపేదలైనటువంటి పూట కూడా జరగనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కుటుంబాన్ని గుర్తించి 25 కేజీల రైస్, మిగతా నిత్యావసర సరుకులు 2 కేజీలటువంటి నూనె, కందిపప్పు, చింతపండు, ఉల్లిగడ్డలు ఏవైతే ఉన్నాయో మన నిత్య జీవితంలో ఉపయోగపడేటువంటి వస్తువులన్నింటిని కూడా వాళ్ళకి అందజేసి తన వంతు పాత్రగా సమాజంలో మన ఫౌండేషన్ యొక్క పాత్రని మరి మానవ సేవే మాధవ సేవ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అనే సంకల్పంతో ఒక సంఘాన్ని ఏర్పరిచి మరి నాకు కూడా ఒక విలువైనటువంటి పాత్రని దాంట్లో ఒక భాగం ఇవ్వడం జరిగింది. నేను ఫౌండేషన్ కన్వీనర్గా వ్యవహరించడం జరుగుతుంది. నా పేరు ఎర్రగొల్ల సాంబశివరావు యాదవ్. మరి ఇప్పటికే మేము 50 కుటుంబాలను గుర్తించి ఈ యొక్క నిత్యావసర సరుకుల్ని ఇవ్వడం జరిగింది. తర్వాత మేము మహిళలు కూడా మనకు కావాలి, మన సంఘంలో ఉండాలని చెప్పి మరి సోదరి గౌరవనీయులు అంతకుముందు ఓబీసీ జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నటువంటి శ్రీమతి గంజర్ల ఆదిలక్ష్మి గారిని మేము అడిగిన వెంటనే మాకు ఆమె మేము కూడా ఉంటాము, సమాజంలో సేవ మేము కూడా చేయగలుగుతాం, మాకు కూడా అవకాశం ఉందంటే మేము వెంటనే ఆలోచించి ఆమెని రాష్ట్ర అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఇంకొక మహిళ భాగ్యలక్ష్మి గారిని కూడా జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ మధ్యకాలం ఒక వారం రోజుల్లోనే పెద్దలు గౌరవనీయులు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి సోదరులు పేరుమల్ల మునయ్య గారు, ఆయన కూడా ఆయన సేవలతో కూడా ఆయన్ని ఈ యొక్క ఫౌండేషన్ కి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మరి వెంటనే మేము అట్లా చెప్పిన వెంటనే పేద కుటుంబాలకు ఇలా సహాయం చేస్తామంటే స్పందించి ఈ యొక్క కిట్ ని 5,000 రూపాయలు చేసేటటువంటి 25 కేజీల బియ్యం, ఈ యొక్క కిట్ని వెంటనే కూడా ఆయన బ్రదరు సోదరులు పేరు శివశంకర్ ఆయన వెంటనే స్పందించి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ విషయం గురించి మరి లాయర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఒక నూతనమైన విషయం ఏంటంటే అందరికీ నమస్కారం సార్. నా పేరు జీజే రావు. నేను న్యాయవాదిగా వర్క్ చేస్తూ ఉంటాను సార్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆ విషయం ఏమిటి అంటే మన పవర్ ఫౌండేషన్కి నూతనంగా ఏకగ్రీవంగా 5 సంవత్సరాల పాటు కొనసాగడానికి పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ అధ్యక్షులుగా, పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ అధ్యక్షులుగా పేరుమల్ల మునయ్య గారు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఒకసారి ప్రెసిడెంట్గా ఎంపికయ్యారు. సార్ పేరు మునయ్య గారు. మరి సార్ మాట్లాడాల్సిన కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున అభినందిస్తున్నాను, పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ పవర్ ఫౌండేషన్ కి ప్రెసిడెంట్ గా ఎన్నుకోవటం అనే విషయం నాకు అసలు తెలియదు. అయినా సరే వాళ్ళు నా పేరును ప్రతిపాదించి నాకు ఫోన్ చేసి, రావు గారు ఇలా సంగతి అండి, మా ఫౌండేషన్ ఉన్నది, మా ఫౌండేషన్ మిమ్మల్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నాను, మీ గురించి మేము బయట తెలుసుకున్నాము, మీరు సేవా స్వభావం గలవారని తెలిసిన తర్వాత మా ఫౌండేషన్ కి మిమ్మల్ని అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు అనుకున్న తెలియజేశారు. ఆ విషయం విన్న వెంటనే తర్వాత నేను సంతోషించాను. అయినప్పటికీ ఫౌండేషన్ గురించి నాకు అంత పూర్తి అవగాహన లేదు. సరే, తర్వాత నేను తెలిసిన తర్వాత నేను బయట ఫౌండేషన్ గురించి తెలుసుకున్నాను. వాళ్ళు తక్కువ కాలంలోనే ఎక్కువ సహాయం చేసిన విషయాలు నాకు చాలా తెలిసింది. వాటి వల్ల నేను వారు చేసే సహాయ స్వభావానికి ముగ్ధుడయ్యి ఈ ఫౌండేషన్ నేను అధ్యక్షుడు కావడానికి ఒప్పుకున్నాను. ఇక ముందు కూడా ఈ ఫౌండేషన్ కి నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇక ముందు కూడా మన ఫౌండేషన్ ని గుర్తింపు పడడానికి ఏ కార్యక్రమాలు చేయాల్సిందో ఆలోచిస్తూ ఈ ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్తానని మీకు మాటిస్తున్నాను. జై హింద్.
నా పేరు ఆదిలక్ష్మి గంజర్ల. నేను గత 15 సంవత్సరాల నుంచి ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాల మీద, ఇలా వృద్ధులకి ఇలాంటి విషయాల్లో అన్నింటిలో స్పందిస్తున్నానని నా గురించి తెలుసుకొని జీజే రావు గారు అలాగే అన్నయ్య ఇద్దరు వచ్చేసి, అమ్మ నిన్ను అధ్యక్షురాలుగా నియమించాలనుకుంటున్నాము, నువ్వు అన్ని కార్యక్రమాల్లో ముందుంటున్నావు, అలాగే ఈ సేవా కార్యక్రమంలో కూడా నువ్వు ముందుండి నడిపించాలని చెప్పి నాకు అధ్యక్ష పదవిని అప్పచెప్పడం జరిగింది. నాకు ఏ బాధ్యత అయితే వాళ్ళు నమ్మి మహిళగా నాకు ఈ బాధ్యతను అప్పచెప్పారో దాన్ని నేను పూర్తిగా బాధ్యతగా నిర్వహిస్తానని అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మన ఈ పవర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథి బీసీ నాయకులు బండారు బీసీ నియోజకవర్గ మాచర్ల నియోజకవర్గం బీసీ నియోజకవర్గ అధ్యక్షులు బండారు శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నమస్కారం. నా పేరు భీమవరపు శ్రీనివాసరావు రజక, మాచర్ల నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడే మిత్రుడు ఫోన్ చేశాడు, పవర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు చేస్తున్న అన్నయ్య గారు ఒకసారి మీరు కూడా రండి అని చెప్పి పిలవడం జరిగింది. ఇది రావడంలో నేను ఇదే ఫస్ట్ టైము. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమము. కూడు గూడు గుడ్డ అనేది ప్రతి మనిషికి అవసరము. అవి అందుబాటులో లేని వ్యక్తులకి ఈ ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఈ ముందు ముందు రోజుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమానికి మా బీసీ సంక్షేమ సంఘం తరపున కూడా మాకు చేతనైన సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా.
మరి మరో ముఖ్య అతిథి నూతనంగా జిల్లా అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి భాగ్యలక్ష్మి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మరి భాగ్యలక్ష్మి గారు ఓబీసీ మహిళా అధ్యక్షురాలైనటువంటి లక్ష్మి గారితో మాకు పరిచయం ఏర్పడి మేడం గారు కూడా మేము కూడా ఫౌండేషన్లో వర్క్ చేస్తాం సార్ అని అన్నప్పుడు వెంటనే సార్ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ సేవ చేయాలనేటువంటి ఒక లక్ష్యం ఉంటే, ఆ తపన ఉంటే ఎవరైనా ఇది చేయొచ్చు అని చెప్పి వెంటనే మేడం గారితో మాట్లాడి ఆమెకి పెద్ద బాధ్యతలు, జిల్లా బాధ్యతలు అప్పగించడం జరిగింది. మరి మేడం గారితో పాటు ఆమె కూడా సపోర్టుగా సహాయకారిగా ఉంటూ మన యొక్క ఫౌండేషన్ని బాగా డెవలప్ చేస్తుందనేటువంటి ఆలోచనతో ఆమెకి ఆ నియామకం ఇవ్వడం జరిగింది. మరి ఆమెను కూడా ఫౌండేషన్ గురించి చూస్తానే ఉన్నారు, చేస్తున్నటువంటి సేవల్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
భాగ్యలక్ష్మి, నా పేరు భాగ్యలక్ష్మి. మేడం నాకు మాట నాకు ఇచ్చింది మేడం.
అందరికీ నమస్కారం సార్. నేను పవర్ ఫౌండేషన్ ఈ సేవా సంస్థలో ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. ఇప్పుడే మాట్లాడారు మునయ్య గారు, పవర్ ఫౌండేషన్కి అధ్యక్షులు. అదేవిధంగా మేడం గంజర్ల ఆదిలక్ష్మి మేడం గారు పవర్ ఫౌండేషన్కి మహిళా అధ్యక్షురాలు. అంటే మహిళా విభాగంలో పనిచేస్తూ ఉంటారు. మహిళా అధ్యక్షులు అనొచ్చు, లేదా పవర్ ఫౌండేషన్ మహిళా మండలి అధ్యక్షులు అనొచ్చు. ఆ రాష్ట్ర మహిళా అధ్యక్షులు మేడం గారు. అదేవిధంగా పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి మేడం గారు. అదేవిధంగా పవర్ ఫౌండేషన్ రాష్ట్ర కన్వీనర్ ఎర్రగొర్ల సాంబశివరావు యాదవ్ గారు, సార్ బీసీ సంక్షేమ లీడర్ శ్రీనివాసరావు గారు, గౌరవ సలహాదారులు. ఒకటేనండి, మీకు ఒక కాన్సెప్ట్ చెప్పాలి. ఈ పవర్ ఫౌండేషన్ సేవా సంస్థ స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉంటారో, అంటే మేము ఒక రెండు కేటగిరీలు తీసుకున్నామండి. వృద్ధాప్యంలో ఉండి పని చేయలేని స్థితిలో ఉండి ఎవరు ఆదరించే వాళ్ళు లేక, ఎవరైనా వచ్చి సహాయం చేస్తారో అనేటువంటి ఆ భావనతో చూసే వాళ్ళకి నా అనేవాళ్ళు ఎవరు లేక, ఆదరించే వాళ్ళు ఎవరు లేక, పని చేయలేని స్థితిలో ఉన్న వారికి మేము నిత్యావసర సరుకులు మేము స్వయంగా వారి గృహానికే అందజేస్తామండి. ఈరోజు వాతావరణం కొంచెం మార్పు కావడం వల్ల ఈరోజు ఇక్కడ ఈ కార్యాలయంలో పెట్టాము. అయితే ఈ పవర్ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, వృద్ధాప్యంలో ఉండి పని చేయలేని స్థితిలో ఉండి జీవనానికి ఇబ్బంది పడుతూ ఉన్న వారికి మేము నిత్యావసర సరుకులు కిట్ అందజేస్తామండి. ఆ నిత్యావసర సరుకులు కిట్లో ముఖ్యంగా 25 కేజీల బ్యాగ్ ఉంటుందండి. 25 కేజీలు బియ్యం బ్యాగ్, అదేవిధంగా నిత్యావసర సరుకులు ఉంటాయి. ఏదైనా మేము కాలాన్ని మనం ఏదైనా చలికాలంలో అయితే మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము. ఏదైనా దాతలు సహకరించిన దాన్ని బట్టి వారికి నూతన వస్త్రాలు కూడా అందజేయడం జరుగుతుందండి. ఈ రోజు ముఖ్యంగా శివశంకర్ గారికి ఈరోజు మన ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా, పవర్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ మునే గారి చేతుల మీదుగా కిట్ అందజేయడం జరుగుతుంది. మునే గారిని ఆహ్వానిస్తున్నాం, మునే గారిని ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కిట్ని స్వీకరించడానికి మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి అతను అనారోగ్య పరిస్థితుల్లో మనందరికీ తెలుసు, మరి కాళ్ళు చచ్చుపడిపోయి ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నాడు. ఇప్పుడు మనం మన పవర్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ మునే గారిని ఈ కిట్ అందజేయవలసిందిగా కోరడమైనది. డైరెక్టర్ రాజు యాదవ్ గారు ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఆయన ఇన్ఛార్జిగా వ్యవహరిస్తా ఉన్నారు. ఆ రాజు యాదవ్ గారిని మాట్లాడవలసినదిగా కోరుతున్నాను.
మరి వేదిక మీద ఉన్న మరి పెద్దలకి, అదేవిధంగా ముఖ్య అతిథులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన వస్తువు తీసుకోవడానికి వచ్చిన ముని శివశంకరు, అదేవిధంగా ముని శివరామమ్మ, ఇక్కడ మన యూనియన్ ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా సరస్వతి కోచింగ్ ఎడ్యుకేషన్ కోచింగ్ సెంటర్లో ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడమైనది. కాబట్టి మరి పేదలు, అనాథులు, వికలాంగులు, వృద్ధులు అలాంటి వాళ్ళకి మన దీనికి ముఖ్య జేజే ఆనందరావు గారు, మరి జీజేరావు గారు, మునే సార్ గారు, అదేవిధంగా గంజర్ల ఆదిలక్ష్మి మేడం గారు, శ్రీనివాసరావు గారు మరి ఈ ప్రోగ్రాంకి పాల్గొనడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాం కూడా మరి ఇలాంటి ప్రోగ్రాంలో కూడా ముందు ముందు చేసే కార్యక్రమం ముందు ముందుగా డెవలప్మెంట్ చేసుకొని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో చూసి మరి యువత యువకులు కూడా మరి మహిళలు ఎవరైనా సరే మన సరస్వతి ఎడ్యుకేషన్ కోచింగ్ సెంటర్ మరియు పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి యువతి యువకులు ఉద్యోగస్తులు వారి యొక్క సేవ సహకారాలు కూడా మా పవర్ ఫౌండేషన్ హెల్పింగ్ నేచర్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అనేది యూనియన్ ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా సరస్వతి కోచింగ్ సెంటర్ అనేది ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి మరి ఈ ఇంతటి అవకాశం ఇచ్చినందుకు మరియు అందరికీ నా ధన్యవాదాలు.
పవర్ ఫౌండేషన్ అధ్యక్షులు మునియ్య గారి చేతుల మీదుగా పవర్ ఫౌండేషన్ అధ్యక్షులు మరియు ఈ కిట్టు కూడా, ఈ కిట్టు దాత ప్రెసిడెంట్ గారు స్వయంగా మరి ఆ కిట్టు ఇస్తున్నారు. ఈ పవర్ ఫౌండేషన్ అధ్యక్షులు మునయ్య గారి చేతుల మీదుగా మరి మన వాలంటీర్స్ గుర్తించారు. ఆ శివశంకర్ బ్రదరు మరి కొంతకాలంగా అనారోగ్యంతో ఆ కాళ్ళు చేతులు చచ్చుబడి పనిచేయలేని స్థితిలో ఉండటము మన వాలంటీర్లు గమనించి వారిని మా పవర్ ఫౌండేషన్ దృష్టికి తీసుకొచ్చారు. మేము ఆమోదించి ఈరోజు కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం గ్రహీత శంకర్ గారిని ఈ కిట్టు తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తాం.
ఈనాటి ఈ సమావేశానికి వచ్చిన అందరికి మరోసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కిట్ని ఇవ్వటానికి మేము పవర్ ఫౌండేషన్ వారు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ముందు ముందు చేస్తాము. ఇట్లానే గుర్తించి మా దృష్టికి తీసుకొస్తే ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళకి ఇక ముందు కూడా ఇవ్వగలమని మేము మాటిస్తున్నాం.
నా పేరు ముదిగేటి శివశంకర్, మాచర్లపట్నం నివసిస్తున్నాను. నాకు 2019లో నరాల జబ్బు వచ్చి రెండు కాళ్ళు చేతులు చచ్చిపడిపోయింది. అయితే మన టీజేరావు న్యాయవాది గారు ఈ పవర్ ఫౌండేషన్ ద్వారా నాకు కొంత 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నారు. అలాగే ఈ పవర్ ఫౌండేషన్ సభ్యులందరికీ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క ఈ కేజీ బియ్యం, ఈ నిత్యావసర సరుకులు దాత అయినటువంటి పెరుమల్ల మున్నయ్య గారికి నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.